మూడు వందల యూనిట్ల వరకు దేశవ్యాప్తంగా కోటి ఇళ్లకు ఉచిత సౌర విద్యుత్ను అందిస్తామని భారత ప్రధాని నరేంద్ర మోడీ తీపి కబురు చెప్పారు. సౌరశక్తి వినియోగానికి, సుస్థిర ప్రగతిని పెంచడానికి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజనను ప్రారంభిస్తున్నట్లు ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద ఉచిత కరెంటును ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. ఈ మేరకు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రసంగంలో రూఫ్ టాప్ సోలార్ స్కీమ్ను ప్రకటించి కోటి ఇళ్లపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకునేలా ప్రోత్సహించి మూడు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇవ్వనున్నట్లు తెలిపారు. ఇంటి పైకప్పులపై సోలార్ వ్యవస్థ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ అందించనుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు నాలుగేళ్లు నడిచే పథకం పీఎం సూర్యాఘర్ ఉచిత విద్యుత్ పథకం. ప్రధాని మోదీ అధ్యక్షతన ఇటీవల జరిగిన కేబినెట్ భేటీలో ఇందుకు సంబంధించి ఆమోదం లభించింది. ఈ పథకంలో సబ్సిడీ రెండు భాగాలుగా ఉంటుంది. రెండు కిలోవాట్ల సామర్థ్యానికి అరవై శాతం సబ్సిడీ ఇవ్వనుండగా రెండు కిలోవాట్ల కంటే ఎక్కువ ఉంటే నలభై శాతం సబ్సిడీ ఇవ్వనుంది. అంటే మూడు కిలోవాట్ల సోలార్ వ్యవస్థకు మొత్తం ఖర్చు ఒక కోటి నలభై లక్షలు కాగా కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఎనిమిది వేలు సమకూరుస్తుంది. మిగిలిన మొత్తాన్ని షూరిటీ లేకుండా బ్యాంకులు ఇస్తాయి. ఇళ్లపై ఏర్పాటు చేసుకునే సోలార్ వ్యవస్థతో ఉత్పత్తి అయ్యే విద్యుత్లో మొదటి మూడు వందల యూనిట్లు ఉచితంగా వినియోగించుకోవచ్చు. మిగిలిన ఆరు వందల యూనిట్లను నెట్ మీటర్ విధానం ద్వారా విక్రయించవచ్చు. దాంతో నెలకు పన్నెండు వందల అరవై ఐదు రూపాయల ఆదాయం సమకూరుతుంది. ఈ ఆదాయంలో బ్యాంకుల రుణ వాయిదా కింద ఆరు వందల పది రూపాయలు జమ చేసుకోగా మిగిలింది లబ్ధిదారుడికి ఉంటుంది. ఒక కిలోవాట్కు ముప్పై వేలు, రెండు కిలోవాట్లకు అరవై వేలు, మూడు కిలోవాట్లకు గరిష్టంగా డెబ్బై ఎనిమిది వేల రాయితీ లభిస్తుంది. మన వినియోగాన్ని బట్టి ఎన్ని కిలోవాట్ల సోలార్ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలనేది నిర్ణయం అవుతుంది. నెలకు సున్నా నుండి నూట యాభై యూనిట్ల విద్యుత్ వినియోగించే వారికి ఒకటి నుంచి రెండు కిలోవాట్ల సోలార్ వ్యవస్థ సరిపోతుంది. అదే నెలకు నూట యాభై నుండి మూడు వందల యూనిట్ల వినియోగం ఉంటే రెండు నుంచి మూడు కిలోవాట్ల సోలార్ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలి. నెలకు మూడు వందల యూనిట్లు దాటితే మూడు కిలోవాట్లు తప్పనిసరి. మూడు కిలోవాట్లకు మించి ఏర్పాటు చేసుకున్న సబ్సిడీ మాత్రం డెబ్బై ఎనిమిది వేలే వస్తుంది. నివాసితులు, సంక్షేమ సంఘాలు, బృందాలుగా ఉండేవారు కూడా కంబైన్డ్ ఎలక్ట్రిసిటీ వినియోగం కోసం ఐదు వందల యాభై కిలోవాట్ల వరకు సోలార్ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవచ్చు. దీనికోసం కిలోవాట్కు పద్దెనిమిది వేల రాయితీ లభిస్తుంది. ముందుగా P M Suryaghar portal P M Suryaghar dot G O V dot in పేరు రిజిస్టర్ చేసుకోవాలి. మీ రాష్ట్రాన్ని విద్యుత్ సరఫరా సంస్థను ఎంచుకోవాలి. విద్యుత్ connection consumer number, mobile number, mail I D enter చేయాలి. ఇప్పుడు ఈ క్రెడెన్షియల్తో లాగిన్ అయి సూర్యఘర్ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. సంబంధిత డిస్కం నుంచి అనుమతి వచ్చే వరకు నిరీక్షించాలి. అనుమతి లభించాక డిస్కం రిజిస్టర్ విక్రేత నుంచి సోలార్ ప్లాంట్ కొనుగోలు చేసి ఇన్స్టాల్ చేసుకోవాలి.
ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత సంబంధిత వివరాలు మరోసారి పోర్టల్లో అప్లోడ్ చేసి నెట్ మీటర్ కోసం దరఖాస్తు చేయాలి. నెట్ మీటర్ ఇన్స్టాల్ పూర్తయ్యాక డిస్కం అధికారులు తనిఖీ చేసి పోర్టల్ నుంచి కమిషనింగ్ సర్టిఫికెట్ ఇస్తారు. ఆ తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ వివరాలు ఇస్తే నెల రోజుల్లో మీ సబ్సిడీ మీకు అందుతుంది.